Welcome to APTS five news. Kurnool జిల్లా ఎల్లార్తి అర్జున్ వాల్మీకి బిసివై పార్టీ కర్నూల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ ఆరవ తేదీన విజయవాడలో జరిగే యువకుల కోసం నిర్వహించే బిసివై పార్టీ సమావేశాన్ని జయప్రదం చేయండి. బిసివై పార్టీ యువత కోసం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు నూతన కమిటీలను నిర్వహించడానికి మార్చ్ ఆరవ తేదీన విజయవాడలోని N T R colony N H sixteen service road నందు పార్టీ బలోపేతం చేయడానికి మరియు రాష్ట్రంలో ఉన్న ఎక్కువ శాతం బీసీల అభివృద్ధి కోసం రానున్న రోజుల్లో బీసీల ముఖ్యమంత్రి కావాలని గొప్ప దృఢ సంకల్పంతో మన బీసీ నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున కర్నూలు జిల్లా నుంచి ఎక్కువ శాతం యువకులందరూ జరగబోయే సమావేశంలో పాల్గొని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బిసివై పార్టీ నుంచి బాధ్యతలను తీసుకొని యువకులంతా నాయకులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని ఎల్లార్తి అర్జున్ వాల్మీకి బిసివై పార్టీ కర్నూలు జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అన్నారు.
కర్నూలు జిల్లా మరియు కర్నూలు జిల్లా బిసివై పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు అర్జున్ వాల్మీకి, బిసివై పార్టీ కర్నూలు జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జిని. ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం, బీసీలపై జరుగుతున్నటువంటి అక్రమాలు, నిరంతరం పెత్తందారుల చేతులు మోసపోతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ కులాలు అన్ని వర్గాలు కూడా మోసపోతూనే ఉన్నాయి. అందుకోసమే మన బీసీ నాయకుడు బీసీ కులాలు రాజకీయంగా కానీ ఆర్థిక పరంగా కానీ అన్ని విధాలుగా ఎదగాలంటే ఒక మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి, బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలనే ఒక దృఢ సంకల్పంతో మన బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీని స్థాపించడం జరిగింది. కావున రేపు ఆరవ తేదీన విజయవాడలో జరుగుతున్నటువంటి మరి ముఖ్యంగా యువత యువతకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి మన బీసీవై నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. ముందుగా భావితరాల భవిష్యత్తు కోసం, మన బీసీ కులాల కోసం, అణగారిన వర్గాల కోసం పెట్టినటువంటి బీసీవై పార్టీని బలోపేతం చేయడానికి ముందుగా యువత నుంచి కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి యావత్ వాల్ యువత అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి విజయవాడలో జరుగుతున్నటువంటి యువత అందరూ కూడా పాల్గొని బీసీవై పార్టీ నుంచి తమ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మరియు రాష్ట్ర స్థాయి వరకు కూడా తమ వంతుగా కీలక పాత్ర అయినటువంటి యువత కూడా ఆదర్శవంతులుగా అందరూ కూడా రాష్ట్ర రాజకీయాల్లో కూడా అందరూ కూడా ఎదగాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుని బీసీవై పార్టీలో కూడా బాధ్యత తీసుకుని సమాజంలో వెళ్ళి మనపైన అక్రమాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము కూడా రాజ్యాధికారం కావాలి, రాజ్య రాజ్యాధికారం వస్తే ఖచ్చితంగా బీసీలు కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఒక గొప్ప నిర్ నినాదంతో జనాల్లో వెళ్ళడానికి ఒక మంచి అవకాశం తీసుకుని మీరందరూ కూడా సహకరించి రేపు జరుగుతున్నటువంటి విజయవాడలో సమావేశంలో అందరూ కూడా యువత అందరూ కూడా పాల్గొని తమ వంతుగా పార్టీకి కృషి చేస్తూ మన నాయకుడిని, బీసీ నాయకుడిని ముఖ్యమంత్రి చేసి చేసుకునే విధంగా అందరూ కూడా కృషి చేస్తారని భావిస్తూ అందరూ కూడా మేము పిలుపు పిలుపునిస్తున్నాం. కాబట్టి దయచేసి యువత మేలుకో, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్నట్టుగా మన బీసీ నాయకులు అందరూ కూడా అణగారిన వర్గాలను పెత్తందారులు ఏదైతే ఏ విధంగా అయితే తొక్కుతున్నారో అదేవిధంగా మనం తిరగబడి మనం కూడా రాజ్యాధికారం తెచ్చుకొని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అందరూ కూడా అన్ని విధాలుగా ఎదగాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుని మీరు కూడా బీసీవై పార్టీ నుంచి బాధ్యత తీసుకుని జనాల్లో వెళ్ళి మీరు కూడా గొప్ప నాయకుడిగా ఎదగాలనే ఒక సల్కమం సంకల్పంతో మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ రేపు ఆరవ తేదీన జరుగుతున్నటువంటి ఈ సమావేశాన్ని మీరందరూ కూడా దిగ్విజయం చేసి మీరు కూడా బీసీవై పార్టీలో చేరి బాధ్యతలు చేపడతారని చెప్పేసి మీరు అందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తూ నా పేరు అర్జున్ వాల్మీకి. జై హింద్, జై భారత్, జై బీసీవై, జై ఆర్సీవై. రామచంద్ర యాదవ్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.